Sir, sorry for disturbing your conversation, a wonderful conversation is going on. I am very sorry, sir. It's time up. I request all the dignitaries and all the invitees, all the retired police officers to occupy their chairs.
శిల్పితానంద వివరణ.
Sir, welcome, sir. Unit Bagchi sir to come over the dais and occupy the seat. I request Mahendra Patra to come over and present a bouquet. Please. Our commissioner is our today's chief guest and presence were. I request Divakar sir to present a bouquet to him. Raju garu.
DG MV Bhaskar garu, today chief guest our Commissioner of Police Shankar Brata Bagchi garu, respected our Honorary President of Vizag Unit Sri M.V. Krishna Rao garu, who is very familiar. He was DIG Vizag Range and also Commissioner of Police, very popular. Even I have seen his paper statement in the beginning. The moment he has taken over, he has given a statement in the newspaper. Where any problem, you please send a message to my WhatsApp number. అక్కడితో he did not leave it. Anybody sends a WhatsApp message, not style of a man in a big. Incidentally, there is no I could learn because ఆ టైంలో ఆఫీసర్స్ చాలా తక్కువ. మా అక్కడ ఇన్సిడెంట్లీ డైరెక్ట్ రిక్రూట్స్ నేను, Prabhakar Reddy also was range DIG. And ముందు బల్వీందర్ సింగ్ గారు ఉండారు సూర్యాపేట. మేము ముగ్గురు.
We had a number of cyclones where we are very doubtful whether we can conduct a meeting at this place. God's grace, we are doing it. We must thank God. Thank you.
అదేవిధంగా నా సోదరులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో మన కృష్ణరాజు గారు వచ్చారా? అయితే ఇక్కడ ఈ సోదరులకు అందరికీ నేను స్వాగతం పలుకుతున్నాను.
నాకు ఒక చాయిస్ ఇచ్చారు. రిటైర్ అయిపోయి నేను 2010లో డీజీఎస్ఎస్బిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రిటైర్ అయ్యి వచ్చాను. వచ్చినప్పుడు ఒకటే అసోసియేషన్ ఉండేది, Andhra Pradesh retired police officers association. దాంట్లో సభ్యుడయ్యాను. 2014లో అది కాకుండా ఇంకో అసోసియేషన్ పెట్టారు. Served, that is Vijayabhaskar Reddy. I continued. Home ministers changed, everybody changed, CMs changed. I continued with the same bungalow, same telephone number, nothing changed. So I had different.
అది జ్ఞాపకం ఉందా? ఆయన్ని డిటెన్షన్లో పెట్టేశారు. ఆయన చేసిన తప్పేం లేదు, ఏదో విప్లవ రచయితల ఇదని. సో బట్ then ఆయనకి న్యాయం చేయాలి కదా, పాపం ఆయనకి పెరోల్ ఇవ్వాల్సి వచ్చింది. రూల్స్ are rules ఊరికే వచ్చావా అని ఇచ్చేవాళ్ళం.
And అందరూ retired police officers and their family members. Good evening to you all. I'm very happy to come here. I feel as if I am surrounded by my own people. In another 7 years, I will also join your association. So అది నా దగ్గర డబ్బు లేదు, ఇక్కడ స్థలం కొనడానికి, ఫ్లాట్ కొనడానికి, ఇల్లు కొనడానికి డబ్బు లేదు. సో వీధిలో పడుకోవచ్చు, బీచ్ రోడ్ అక్కడ పడుకుంటున్నాం. ఇప్పుడు senior officers, retired officers memories చాలా షేర్ చేశారండి. నేను విన్నాను. Law and order issues tackle చేయడం, తర్వాత ఎమర్జెన్సీ విన్నాను. కానీ అప్పుడు పనిచేస్తున్న ఆ పోలీస్ ఆఫీసర్స్ నుండి ఆ రోజు ఎలా law and order issues tackle చేశారని ఎప్పుడు వినలేదు. ఇది ఫస్ట్ టైం, నా అదృష్టం, నేను వినగలిగాను, విన్నాను. So it's like history coming alive in front of my own eyes. ఇది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో నేను ఈరోజు డాక్టర్గా మాట్లాడదాం అనుకున్నాం, పోలీస్ ఆఫీసర్గా మాట్లాడను. రెండు ఇష్యూస్ మాట్లాడతాము. నాకు అనిపించింది, నాకు అనిపిస్తుంది ఇది మీ అందరికీ చాలా ముఖ్యం. ఇప్పుడు చిన్నప్పుడు ఇద్దరు స్నేహితులు కలిస్తే ఏం చెప్తారు? నీకు మార్క్స్ ఎంత వచ్చింది మా మ్యాథ్స్లో? నీకు 90 వచ్చిందా? చూడు, నాకు 95 వచ్చింది. నీకు ఇంగ్లీష్లో 100 వచ్చిందా?
నాకు 99 మాత్రం వచ్చింది. ఇప్పుడు మనం కలిస్తే మనం ఏం చెప్తాం? నా బ్లడ్ షుగర్ నాకు 150 అయింది, నీది తగ్గిపోయింది, నీది 140. బ్లడ్ కొలెస్ట్రాల్ చూస్తే నాది 230 లాస్ట్ టైం ఉండేది, ఇప్పుడు 269 అయింది, నీది మాత్రం బాగా తగ్గిపోయింది, నువ్వు ఎలా తగ్గించావు? సో చూడండి, ఏజ్ పెరిగే కొద్దీ మన ప్రయారిటీస్ మారిపోతాయి. ఎందుకంటే అప్పుడు మార్క్స్ ముఖ్యం, ఇప్పుడు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి రెండు మూడు మాటలు రిగార్డింగ్ ఆరోగ్యం. నంబర్ 1, ఈరోజు మనం చూస్తున్నాం మన చుట్టూ చాలామంది ఆకస్మికంగా హార్ట్ అటాక్, స్ట్రోక్ వల్ల చనిపోతున్నారు. Sudden cardiac death. ఏ ఏజ్ అయినా సరే, చిన్న వయసు 20, 30, 40 అప్పుడు కూడా చనిపోతున్నారండి. ఇప్పుడు మనం అనుకుంటున్నాం హార్ట్ అటాక్ రిస్క్ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? కొరోనరీ యాంజియోగ్రామ్ చేసుకోవాలి. మరి అక్కడ కొరోనరీ ఆర్టరీస్లో ఎక్కడైనా బ్లాక్ ఉంటే అప్పుడు స్టెంట్, దీన్ని కొరోనరీ యాంజియోప్లాస్టీ అంటారండి. ఈ కొరోనరీ యాంజియోగ్రామ్ వచ్చేసి ఇన్వెసివ్ టెస్ట్. కానీ ఇప్పుడు ఒక కొత్త టెస్ట్ వచ్చింది, సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్. మనం మామూలుగా ఏం చేస్తాము, 6 రిస్క్ ఫ్యాక్టర్స్ చూస్తాం. High blood sugar, high blood cholesterol, high blood pressure, excess body weight, history of smoking. ఆరో ఫ్యాక్టర్ వచ్చేసి premature history of death among blood relatives from heart diseases. Premature death అంటే below 50 for males and below 60 for females. Heart attack వల్ల మీ అమ్మ కానీ నాన్న కానీ ఎవరైనా చనిపోయారండి, అది వచ్చేసి ఒక రిస్క్ ఫ్యాక్టర్. ఈ 6 రిస్క్ ఫ్యాక్టర్లో 2 రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే చాలు, మీ సెరమ్ క్రియాటినిన్ బిలో 1 ఉంటే, అంటే రెనాల్ ఫంక్షన్ నార్మల్ ఉంటే ఖచ్చితంగా సిటీ యాంజియోగ్రాఫ్ చేయించండి. అది నాన్ ఇన్వేసివ్ ప్రొసీడ్యూర్, నేను కూడా చేయించాను. చేస్తే నెక్స్ట్ కొన్ని సంవత్సరాల వరకు మీకు రిస్క్ ఉందా లేదా మీకు క్లియర్గా తెలిసిపోతుంది, మీరు నిర్భయంగా ఉండొచ్చు. ఇది చాలా మంచి ప్రొసీడ్యూర్, రిస్క్ లేనే లేదు. ఈ ప్రొసీడ్యూర్ చేస్తే ఏ డాక్టర్ చెప్పలేరండి, సరే మీది అయిపోయింది, మీకు చాలా భయంగా ఉంది, మీ కండిషన్ చాలా డేంజర్ రిస్క్ ఉంది, ఇమీడియట్గా అంజియోప్లాస్టీ చేసుకొని బయటికి రావాలి. అవసరం లేదు, మీ రిపోర్ట్ తీసుకొని బయటికి రండి. తర్వాత మీకు ఎక్కడ నమ్మకం ఉంది అక్కడికి పోయి ఆ రిపోర్ట్ చూపెట్టండి, 5 డాక్టర్స్కి చూపెట్టండి, 5 హాస్పిటల్స్కి వెళ్ళండి, 10 మందితో డిస్కస్ చేసి అప్పుడు మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇక్కడ బైపాస్ అవసరమా, స్టెంట్ సర్జరీ అవసరం, లేకపోతే ఏమీ అవసరం లేదు, లేకపోతే మెడిసిన్ అవసరం. సో ఈ యొక్క టెస్టు కొరోనరీ సిటీ యాంజియోగ్రామ్ ఈ ఏజ్లో చాలా అవసరం. మీరు చేయకుండా ఉంటే ఖచ్చితంగా అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే, కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా ఉంటే ఖచ్చితంగా చేయండి. అది నెంబర్ 1. ఇప్పుడు రామకృష్ణరావు గారిని చూసాము, ఆయన ఇది ఎక్కలేకపోయారండి, అవునా కదా? ఎందుకంటే మోకాళ్ళ నొప్పి. నేను డాక్టర్గా చెప్పాను, నాకు తెలియదు మీకు మోకాళ్ళ నొప్పి ఉందా లేదా, మోకాళ్ళ నొప్పి ఉంటే మీరు ఎక్కలేరండి. బయాలజికల్ హ్యాకింగ్ అంటే మనం ఒక ఫిల్మ్ చూసాము, the curious case of Benjamin Button. ఎవరైనా చూసారండి మూవీ? చూడలేదండి. బయాలజికల్ హ్యాకింగ్ అంటే మన ఏజ్, మనకు ఏజ్ ఉంది కదా అనుకోండి, రామకృష్ణరావు గారికి ఏజ్ 70, మీకు ఎంత ఏజ్? 79? ఓకే, మీది 79. సో ఈ బయాలజికల్ హ్యాకింగ్ చేస్తే నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత మీ ఏజ్ తగ్గిపోయి 78 అవుతుంది. తర్వాత ఆఫ్టర్ 5 ఇయర్స్ మీ ఏజ్ తగ్గిపోయి 65 అవుతుంది. అది వచ్చేసి స్లోగా మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అక్కడ యూత్ వస్తుంది, ఆ ఏజ్ తగ్గిపోతుంది. మన మోకాలు నొప్పి ఈరోజు ఉంది, ఆ మోకాలు రీజనరేట్ అయిపోతాయి. మన హార్ట్లో కరోనరీ ఆర్టరీస్లో ప్లాక్ ఫామ్ అయింది, ఆ ప్లాక్ డిజాల్వ్ అయిపోతాయి. మన బ్రెయిన్లో చాలా సెల్స్ పనిచేయట్లేదు, అది మళ్ళీ పనిచేయడం మొదలవుతాయి. బయట వాళ్ళు కూడా నన్ను చూస్తే బయాలజికల్ హ్యాకింగ్ సక్సెస్ఫుల్గా నేను చేయగలిగితే వాళ్లకు నా ఏజ్ 10 సంవత్సరం తగ్గిపోయిందని వాళ్ళకు అనిపిస్తుంది. అది వచ్చేసి బయాలజికల్ హ్యాకింగ్. మన విదేశాల్లో చాలామంది ఇది ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మన దేశంలో చాలామందికి తెలియదు. అందుకే మీరు ఇప్పుడు కొందరు ఫ్రీగా ఉన్నారండి. నెక్స్ట్ బయాలజికల్ హ్యాకింగ్ మీద ఒక ఫోకస్ పెట్టండి, ఒక ఇంటరాక్టివ్ సెషన్ పెట్టండి. మన టార్గెట్ ఉండాలి, నెక్స్ట్ టైం మనం ఎప్పుడు కలుస్తాం అప్పుడు మీ ఏజ్ కొంచెం తగ్గిపోవాలి. ఆ లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా లక్ష్యం సాధించే వరకు మనం ఆగకూడదు. మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారని, హ్యాపీగా ఉంటారని. మా ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉన్నాయి కదా, 7995095799. ఏం ఇబ్బంది ఉన్నా నాకు కాల్ చేయండి, SMS WhatsApp పెట్టండి. మేము ఎప్పుడైనా మీకు అండగా ఉంటాం. వైజాగ్లో ఉన్నంతసేపు 24/7 ఏదైనా సేవ చేయడానికి అవకాశం ఉంటే నాకు ఇవ్వండి, ఖచ్చితంగా చేస్తాం. మరొకసారి అందరికీ thanks చెప్తూ ముగిస్తున్నాను.
100 అది ఒక్కసారి మీటినా ఒక నిమిషంలో ముందుంటావ్ ఏదేమైనా. ఏరు పిల్లలు ఉన్నా వారెంత ఎదురు చూసినా విధి నిర్వహణే ఉందంటావే చోటైనా. వారానికి 1-2 రోజులైనా మాకు సెలవు, ఏడాదికి ఒక రోజు నిన్నొదలదు నీ కొలువు. మా నిద్రలు ఏమైపోతాయోనని నువ్వు వేళకి పడుకోవు, వేళకి తినవు.
7 సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యి వస్తానని అటువంటి సిపి గారిని ఆయన సర్వీస్ గురించి అందరూ చెప్పారు, ఇప్పుడు చెప్పొద్దు. మన అదృష్టం వారిని మనం సన్మానించుకుంటున్నాం. Thank you sir.
కమ్మినా పొగ నరనరాలలోన నిండిపోతూ ఉన్నా. మంచు ఎండ వాన ఏ కాలమొచ్చి వాలినా నీ ఆరోగ్యం చూసుకోవు బాధ్యతలోనా. మాకైతే అప్పుడప్పుడు పండగలు ఆట విడుపు, పండగైన పబ్బమైన నువ్వెరుగవు అలుపు సొలుపు.
వారిని సన్మానించుకోవడం మన అదృష్టం.
నేను ఇందాక చెప్పాను, 5 ఏళ్ళు ఒకటే బంగళాలో ఉన్నాను. ఈయన బంగళా బంగ్లాలో నా తర్వాత వాళ్ళు రేంజ్ ఆఫీస్కి రారేమో అని ఆ కాంపౌండ్లో ఒక డిఐజీకి ఆఫీస్ కట్టించారు. అది ఇంకా ఉందా? అమ్మేశారు. అప్పుడప్పుడు వెళ్తుంటారు ఆఫీస్కి. లేదు లేదు, అందరూ క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు.
సో ఒకప్పుడు డిఐజీగా పనిచేసిన ఎంవి కృష్ణరావు గారి చేతుల మీదుగా ప్రస్తుతం డిఐజీగా పనిచేస్తున్న జట్టి గారికి సన్మానం. చాలా సంతోషం.
మోహన్ గారికి మరియు ఈ రోజున హాజరైన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన అసోసియేషన్లో more than 90 retired police officers ఉన్నారు. అయితే ప్రతి వారికి కూడా పర్సనల్గా చాలామందికి మేము ఇంటిమేషన్ ఇచ్చినా సరే ఒక 45 మెంబర్స్ అటెండ్ అయ్యారు ప్రస్తుతానికి. So I request to all the members, next time ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక 60-70 మెంబర్స్ అటెండ్ అయితే కొంచెం సంతోషంగా ఉంటుంది. తర్వాత మరి.
శిల్పితానంద వివరణ.
दास्यदूषिता दुःखिता दीनतान्विता धर्षिता। मातृदास्य परिमार्जनाय दिव्यामृतं समाहरति।
व्योमसीव गाहते यशो मा चन्द्रसूर्यपरिधिमुल्लङ्घते धीमान्।
सुधां साधयति गरुत्मान् धिनत्ते दास्यं द्रढीयान्।
नन्दन्ति तारका नृत्यन्ति निर्झराः। नन्दन्ति तारका नृत्यन्ति निर्झराः।
वनवनिता विलसन्ति जनमनांसि विकसन्ति।
स्थितिस्थापकम् हरिं स्थापयन् निजे भुजे दयते।